హాయ్ ఫ్రెండ్స్, ఈసారి వరమహాలక్ష్మీదేవి పూజ మేము అమ్మ అనుగ్రహంతో ఈ విధంగా చేసుకున్నాము. 11 రకాల ప్రసాదాలు Easyగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో, చాలా రుచికరంగా ఎలాగా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ఫస్ట్ మనం కడుపు చలవ కదా, చలిమిడి ప్రిపేర్ చేసుకుందాము. కొంచెం బెల్లం వేసుకుని వాటర్ వేసుకుని పానకం కింద కలుపుకుందామండి. ఇది కలుపుకున్నాక కొంచెం యాలకులు మిరియాలు పౌడర్ వేసి కలుపుకుని మనకి పానకం ఎంత అయితే కావాలో అన్ని వాటర్ వేసి కలిపేసుకుంటే బెల్లం కలుస్తుందండి. పానకం ప్రిపేర్ అయిపోయింది. కొంచెం పెసరపప్పు నానబెట్టుకుని పక్కన పెట్టుకుందామండి. ఇదిగో నానిపోయింది. 2 సార్లు కడిగేసుకుని ఇలాగా తీసుకుందాం. ఇదిగో చలివిడి వడపప్పు పానకం రెడీ చేసుకున్నాం కదండి. అప్పాలు పాలకాయలు ప్రిపేర్ చేసుకుందామండి. ఇప్పుడు ఇంకో కొంచెం బెల్లం వేసుకుని మనకు ఎంత క్వాంటిటీ కావాలో అంతకు సరిపడా కొంచెం బెల్లం వేసుకుని వరిపిండి వేసుకుని కొంచెం వాటర్ బెల్లంలో వేసుకుని బెల్లం ముక్కల్లా లేకుండా బాగా మెత్తగా కలిపేసుకుని అందులో ఈ వరిపిండి బాగా కలుపుకోవాలండి. చలివిడి ముద్ద కలుపుకుంటాం కదా, అలాగే కలుపుకొని పెట్టుకోవాలి. మనం ప్రసాదం చలివిడి కలుపుకుంటాం కదండి, ఆ చలివిడే చూపిస్తున్నాను నేను. అప్పాలు పాలకాయలు ఇది ఇలాగా అంతనే బాగా స్ప్రెడ్ అయ్యేలా కలిపేసుకుని ఇంకా అప్పాలు పాలకాయలు చేసుకోవాలండి. అప్పాలు ఇలా రౌండ్గా చేసుకోవాలి, పాలకాయలేమో ఇలా పొడవుగా చేసుకోవాలి. కొంతమంది 11 కానీ 9 కానీ పెట్టుకుంటారు. మేమైతే 11 పెట్టుకుంటామండి. 11 రకాలు రకానికి ఇవి 11 చొప్పున పెట్టుకుంటామండి మేము. ఇలా అప్పాలు పాలకాయలు అన్నీ ప్రిపేర్ చేసేసుకోవాలి.
ఆయిల్ హీటెక్కింది కదండి, ఇప్పుడు ఇందులో వేసుకుని అప్పాలు పాలకాయలు ఫ్రై చేసుకుందాం. ఇదిగో చూడండి, ఫ్రై అయిపోయినాయి కదా, తీసేసుకోవచ్చు. ఇంకోండి, ప్రిపేర్ అయిపోయిన అప్పాలు పాలకాయలు ప్రసాదం రెడీ అయిపోయింది. శనగలు మనం మార్నింగ్ లేవగానే ముందు శనగలు నానబెట్టేసుకోవాలండి. ముందు రోజు మాత్రం నానబెట్టుకోకూడదు అమ్మవారికి. మనం ఏ రోజు అయితే చేసుకుంటున్నామో ఆ రోజు ముందు లేవగానే నానబెట్టుకుని శుభ్రం కడిగేసుకుని ఇలాగా కుక్కర్లో వేసుకుని 3-4 విజిల్లు వచ్చే వరకు మనం ఉడకపెట్టుకోవాలండి. ప్రెషరు పోయాక కుక్కర్ తీసేసుకుని ఇలా పోపు వేసుకోవాలి. కొంచెం ఆయిల్ వేసుకుని ఆవాలు, జీలకర్ర, మినపప్పు వేసుకున్నాము. ఎండుమిర్చి కొంచెం ఫ్రై అయ్యాక కరివేపాకు, కొంచెం పసుపు కూడా వేసుకుని శనగలు వేసుకోవాలండి. ఉడకపెట్టుకున్న శనగలు వేసుకుని కొంచెం టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకుని కలిపేసుకుని ఒక నిమిషం మగ్గనిచ్చి తీసేసుకుంటే శనగల ప్రసాదం అయితే ప్రిపేర్ అయిపోయిందండి. చాలా Easyగా ప్రిపేర్ చేసుకోవచ్చు. కుడుములు Easyగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. చేసుకోవడానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: ఇంట్లో ఆడించుకున్న నూకండి, వరి నూక, కొంచెం శనగపప్పు, పెసరపప్పు, రాళ్ళుప్పు, కొంచెం నెయ్యి. ఒక గ్లాసు నూకకి 2 గ్లాసులు వాటర్ వేసుకోవాలండి. కొంచెం శనగపప్పు, పెసరపప్పు కడిగేసుకుని ఇలాగా వేసుకోవాలి. ఒక పావు కేజీ నూక అయితే ఒక 2 టీ స్పూన్లు పెసరపప్పు, ఒక 3-4 టీ స్పూన్లు శనగపప్పు వేసుకుంటే సరిపోద్ది. కొంచెం నెయ్యి. నీళ్ళు మరుగుతున్నాయి కదా, నీళ్ళు మరిగేటప్పుడు నూక వేసేసుకోవాలండి. టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకుని ఇలాగా నూకేసుకుని కలిపేసుకోవాలి. ఇది మూత పెట్టుకుని ఉంచేసుకుంటే మగ్గిపోద్ది. బాగా మగ్గనివ్వాలండి.
మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగో నూకైతే మగ్గిపోయింది చూడండి, ఎక్కడ వాటర్ లేదు, పొడి పొడిగా మగ్గింది కదా. ఇలా కొంచెం చల్లారిదాకా అలా మూత పెట్టేసి ఉంచేసుకుంటే బాగా మగ్గుతుందండి. ఇదిగో చూడండి, ఇలా మగ్గిపోతే సరిపోద్ది. చల్లారింది కదా, ఇంకొంచెం చాలా వేడిగా ఉంటేనే కుడుములు చుట్టలేం కదా, అందుకని ఇలా కొంచెం వేడి తీసుకుంటే ఇంకా బాగా చల్లారుతుంది. మరీ అలా వదిలేసుకుని గట్టిగా చల్లారిపోయేలా ఉంచుకుంటే గట్టిగా అయిపోద్దండి. కొంచెం గోరెచ్చగా ఉండగానే చేసుకుంటే మనకు బాగా వస్తాయి. ఇలా మనకు కావాల్సిన సైజులో అయితే కుడుములు చుట్టేసుకోవచ్చు. మనకి పెద్ద కలితే పెద్ద, చిన్న కలితే చిన్న అయితే ఇలాగ చేసేసుకోవచ్చండి. ఒకవేళ మీకు చేతికి ఏమైనా అంటుకుంటుంటే కనుక తడి చేసుకోండి. చేతికి కొంచెం తడి చేసుకుంటే అంటుకోకుండా వస్తాయి. ఇలా మగ్గితే ఏమీ అవసరం ఉండదు. ఒకవేళ అవసరమైతే కనుక తడి చేసుకోండి. ఇలా కుడుములన్నీ ప్రిపేర్ చేసేసుకుంటే ఈ ప్రసాదం రెడీ అయిపోయిందండి. పరమాన్నం రెడీ చేసుకుందామండి. ఆవు పాలతోటి రెడీ చేస్తున్నాను. అర లీటరు ఆవు పాలు తీసుకున్నాను. ఒక చిన్న గ్లాసు రైసు, కొంచెం చిన్న సగ్గు బియ్యం, యాలకుల పౌడరు, జీడిపప్పు, బెల్లం, నెయ్యి ప్రిపేర్ చేసుకుంటాం. ఆవు పాలు పొంగు వచ్చే వరకు వేడి చేసుకుని బియ్యం కడిగేసుకుని ఉంచుకోవాలండి. సగ్గు బియ్యం కూడా కడిగేసుకుని ఉంచుకోవాలి. పాలు పొంగు వచ్చేటప్పుడు బియ్యం వేసుకుని కొంచెం ఉడికొచ్చే వరకు ఉంచుకోవాలండి. కొంచెం ఉడికిన తర్వాత సగ్గుబియ్యం వేసుకోవాలి. ఇదిగో చూడండి, కలుపుకుంటూ ఉండాలండి, లేకపోతే అడుగు అంటేస్తుంది. అందుకని కలుపుతూ ఉండాలి. ఇలాగా కొంచెం ఉడికినాయి కదా, ఇప్పుడు సగ్గుబియ్యం వేసేసుకుందాం. చిన్న సగ్గుబియ్యం కదా, తొందరగా ఉడుకుతాయి. పెద్దవి అయితే రైస్తో పాటు వేసేసుకోవాలి. చిన్నవి కనుక రైస్ ఉడికాక వేస్తున్నానండి. ఉడికింది కదా, కొంచెం ఇంకా మగ్గే లోపల మనం జీడిపప్పు అయితే ఫ్రై చేసుకుందాం. కొంచెం నెయ్యి వేసుకుని జీడిపప్పు ఫ్రై చేసుకోవచ్చు. ఈ జీడిపప్పు అన్ని ప్రసాదాల్లోకి వేసుకోవడానికి కొంచెం క్వాంటిటీలో ఎక్కువ వేపుతున్నానండి. ఇదిగో పరమాన్నం అయితే రైస్ ఉడికిపోయింది. మనకి చల్లారేటప్పుడు ఇంకా గట్టిగా అయిపోద్ది కదా, అందుకని కొంచెం పలచగా లూజుగా ఉండేలాగా అయితే చేసుకోవాలి ప్రసాదం. ఇప్పుడు బెల్లం వేస్తున్నానండి. మనకి టేస్ట్కి సరిపడా అంతా కొంచెం బెల్లం వేసుకుంటే సరిపోద్ది.
చాలా Easyగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు అండి. ఒక గంటలో ఇన్ని ప్రసాదాలు అయితే రెడీ చేసేసుకోవచ్చు మనం. అన్నీ రెడీగా ఉంచుకుంటే చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఇదిగో నెయ్యి వేస్తున్నానండి. బెల్లం కరిగింది కదా, జీడిపప్పులోని యాలకుల పౌడరు కలిపేసుకుంటే పరమాన్నం కూడా రెడీ అయిపోయిందండి ఒక ప్రసాదం మనకి. అత్యవసర అన్నం ప్రిపేర్ చేసుకోవడానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూద్దాం. రైసు, పెసరపప్పు, రాళ్ళుప్పు. ఒక గ్లాసు రైస్కి కొంచెం పెసరపప్పు వేసుకుంటే సరిపోద్ది. 8 గ్లాసుల రైస్కి ఒక గ్లాసు పెసరపప్పు, దాన్ని బట్టి మెజర్మెంట్ తీసుకోండి. ఈ రెండు పెసరపప్పు రైసు శుభ్రంగా కడిగేసుకోవాలి. ఇలాగా మరీ ఎక్కువ పప్పు ఉన్నా కూడా బాగోదు. 1/8 వంతు వేసుకుంటే సమానంగా సరిపోద్ది. శుభ్రంగా కడిగేసుకున్నాం కదా రైసు. ఇందులో ఒక గ్లాసు రైస్ కదా, 2 గ్లాసులు వాటర్ వేసుకుందాం. పెసరపప్పు ఎంతో కాదు కదండి, దానికి లెక్క రాదు. ఒకవేళ ఎక్కువ రైస్ చేసుకుంటే మాత్రం దానికి కూడా వాటర్ వేసుకోవాలి. టేస్ట్కి సరిపడా రాళ్ళు ఉప్పు వేస్తున్నాను. ఇది గ్యాస్ మీద పెట్టుకుని ఇలా ఉడికొచ్చాక కొంచెం మూత పెట్టేసుకుంటే, అలా సిమ్లో పెట్టుకుంటే మగ్గిపోద్దండి. చాలా Easyగా తొందరగా అయిపోద్ది. ఇదిగో చూడండి, మగ్గిపోయింది. ఆవిరిపోకుండా అలాగా ఒకసారి కలిపేసుకుని మూత పెట్టేసి ఉంచేసుకుంటే మగ్గిపోద్దండి. ఇంకో పొడి పొడి ఆడుతూ ఉంది కదా, ప్రిపేర్ అయిపోయింది. ఈ రైసు ఒక బౌల్లో కన్నా దేంట్లో కన్నా తీసుకుని మనం ప్రసాదం దేంట్లో పెట్టుకుంటామో అందులోకి తీసుకుని పైన కొంచెం బెల్లం నెయ్యి వేసుకుని ప్రసాదం పెట్టుకోవాలండి. ఇది అత్యవసర అన్నం మామూలుగా పెట్టేసుకోకూడదు, బెల్లం నెయ్యి వేసుకుని పెట్టుకోవాలి. ఇది ఒక ప్రసాదం మనకి ప్రిపేర్ అయిపోయింది. పులిహార చేసుకుందామండి. ఇప్పుడు రైస్ శుభ్రం కడిగేసుకుని గ్లాసున్నర వాటర్ వేసి రైస్ చేసేసుకున్నానండి. ఇదిగో పొడి పొడి ఆడితే ఇలా చేసుకోవాలి. ఇది పోపు సామాన్లు: వేరుశెనగ గుళ్ళు, శనగపప్పు, మినపప్పు, ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, కొంచెం పంచదార వేస్తున్నాను. బెల్లం వేసుకుంటే బాగుంటుందండి, కొంచెమే కదా, అందుకని పంచదార, సాల్ట్, పసుపు, అల్లం తురుము, ఆవాలు, ఒక పెద్ద నిమ్మకాయ సైజు చింతపండు గుజ్జు తీసుకున్నానండి. పోపు వేసుకుందాం. కొంచెం ఆయిల్ వేసుకుని వేరుశనగ గుళ్ళు వేసుకుని కొంచెం ఫ్రై అయ్యాక శనగపప్పు, మినపప్పు ఫ్రై చేసుకోవాలి. ఆవాలు ఇవి కొంచెం ఫ్రై అయ్యాక పచ్చిమిర్చి సిరుకులు, ఎండుమిరపకాయ ముక్కలు కొంచెం ఫ్రై అయ్యాక ఇప్పుడు అల్లం తురుము వేసుకుందామండి. కొంచెం ఇంగువ వేసుకుందాము. పోపు ఫ్రై అయిపోయింది కదా, ఇప్పుడు ఇది రైస్లో వేసుకుని కలిపేసుకుందామండి. చింతపండు పోపు ఫ్రై చేసిన మూకుట్లోనే చింతపండు గుజ్జు వేసుకుని కొంచెం ఉడకపెట్టుకోవాలి. అందులో కొంచెం పసుపు, పంచదార, టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకుని ఉడకపెట్టుకోవాలి. చింతపండు గుజ్జు అయితే చిక్కగానే తీసుకోవాలండి, పలుచగా తీసుకుంటే టైం ఎక్కువ పట్టేద్ది. ప్రసాదానికి తొందరగా చేసుకుంటాం కదా, అందుకు ఆయన మామూలుగా కూడా చిక్కగానే తీసుకోవాలి చింతపండు గుజ్జు. ఇదిగో దగ్గర పడిపోయింది, ఇలా ఉడికితే సరిపోద్దండి. ఇది కూడా రైస్లో వేసి కలిపేసుకుందాము. ఇలా చేసుకుంటే గుళ్ళో ప్రసాదంలో చాలా రుచికరంగా ఉంటుందండి పులిహోర ప్రసాదం. చింతపండు కూడా వేసి కలిపేస్తున్నాను. బాగా రైస్ అంతా స్ప్రెడ్ అయ్యేలా పొడిగా లేకుండా అంతా కలుపుకోవాలండి, కలిసేలాగా. ఇలా బాగా కలిపేసుకుంటే పులిహోర ప్రసాదం కూడా ప్రిపేర్ అయిపోయింది. ఇప్పుడు గారెలు ప్రిపేర్ చేసుకుందాం ప్రసాదం. గారెలకి తెల్లవారుజామున లెగ్గానే మినపప్పు అయితే నానపోసేసుకోవాలి. మినపప్పు శుభ్రం కడిగేసుకుని పొట్టు లేకుండా కడిగేసుకోవాలి. కొద్దిగా పొట్టున్న పర్వాలేదండి, శుభ్రం కడిగేసుకోవాలి. టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకుని అందులోని రుబ్బేసుకోవచ్చు. రాళ్ళు ఉప్పు మాత్రం వేసుకోకుండా పలచగా అయిపోద్ది. ఇలా గట్టిగా రుబ్బుకోవాలి. డీప్ ఫ్రై చేసుకుందాం. ఆయిల్ హీట్ ఎక్కుతుంది. చేతులకి ఇలా తడి చేసుకుని మనం గారెలు వేసుకోవచ్చు. కుదరని వాళ్ళు కవర్ కానీ అరిటాకు మీద కానీ క్లాత్ మీద కానీ వేసుకోవచ్చు. నేను ఇలా చేతి వేసేస్తానండి. తొందర తొందరగా చేసేయాలి కదా ప్రసాదానికి. ఒక గంటలో అన్నీ ప్రిపేర్ చేసేసుకోవచ్చు మనం ఇలాగా ప్రసాదాలన్నీ. ఇలా చూడండి, ఇలా చిట్టి చిట్టి గారెలు వేసుకోవచ్చు. మనం కాలితే పెద్ద వేసుకోవచ్చు. మనకి మూకుళ్ళో పట్టిన గారెలు అయితే ఇలాగ వేసేసుకుని ప్రిపేర్ చేసుకోవచ్చు.
మనం లేవగానే మినపప్పు అయితే నానపోసేసుకోవాలి, లేకపోతే నానదు. ముందు రోజు అయితే నానబెట్టుకుని కడుక్కోకూడదండి. మనం అమ్మవారి పూజలకి అది ఇలాంటి వాటికైతే కొన్ని పూజలకి చేసుకోవచ్చు, కానీ పండగలకి అదిని ఇలాగా వరలక్ష్మీదేవి పూజ, వినాయక చవితి ఇలాంటి వాటికైతే ఆ రోజుకి ఆ రోజు ప్రిపేర్ చేసుకోవాలి మనం. ఇంకా చూడండి, గారెలు ఇలాగ ఫ్రై అయిపోతున్నాయి కదా. మనం పని అయిపోవడానికి ఈజీ చూసుకోవడం కాదండి, మనం నిష్టగా ఎలా చేసుకోవాలి, ఎంతవరకు చేసుకుంటాం అంతవరకునే మనం గారెలు అయితే ఫ్రై అయిపోయి తీసేసుకుంటున్నానండి. ఇప్పుడు బూరెలు చేసుకుందాము ప్రసాదం. బూరెలకి ఒక గ్లాసు శనగపప్పు, ఒక గ్లాసు మినపప్పు, 2 గ్లాసులు వరిపిండి అండి. కొంచెం మొరంగా బరగ్గా పట్టుకున్న వరిపిండి, టేస్ట్కి సరిపడా రాళ్ళుప్పు, ఆయిల్ డీప్ ఫ్రైకి, కొబ్బరికాయ ముక్క చిన్నది, బెల్లం. ఒక గ్లాస్ పప్పుకి ఒక గ్లాస్ బెల్లం. ఒక గ్లాస్ పప్పు శనగపప్పు కడిగేసుకుని 2 గ్లాసులు వాటర్ వేసుకుని కుక్కరు 3 విజిల్లు 4 విజిల్లు వచ్చే వరకు కుక్కర్ పెట్టుకోవాలండి. ఇదిగో కుక్కర్ పెట్టేసుకుందాం. విజిల్ వచ్చేస్తున్నాయి కదా, గ్యాస్ ఆఫ్ చేసేసుకుని కొంచెం చల్లారనిద్దామండి. ఇదిగో పప్పు అయితే ఉడికిపోయింది కదా, ఇందులో వాటర్ లేకుండా తీసేసుకుందాం పప్పు. ఇదిగో ఇలా తీసేసుకుందామండి. మనం మిక్సీలో అది వేసి మెత్తగా చేసేసుకోవడం కాదు, పప్పు ఇలా ఉంచుకొని వాటర్ దిగిపోతుంది కదా, శుభ్రం వాటర్ పోవాలి. బెల్లం ఇందులో వేసి ఉడకపెట్టుకోవచ్చు కానండి, పాకం పట్టుకుని వండుకుంటే మనకు బూరెలు 2 రోజులున్న పాడవకుండా ఉంటాయి. ఇదిగో ఇలా మెదిపేసుకుంటే కొంచెం బద్దల కింద మధ్యలో ఉంటాయి కదండి, అది టేస్ట్ బాగుంటుంది. బాగా సాఫ్ట్గా చేసేసుకోకుండానే ఒక గ్లాస్కి సమానంగా మనకు స్వీట్ సరిపోవాలంటే ఒక గ్లాసు పప్పుకు ఒక గ్లాసు బెల్లం సరిపోద్ది. కావాలంటే కొంచెం ఎక్స్ట్రా కూడా వేసుకుని కొంచెం వాటర్ వేసుకుని ఇలా పాకం పట్టేసుకోండి. పాకం తిక్కుగా వచ్చేలాగా పట్టేసుకుని అందులో వేసి కలుపుకోవచ్చు. లేదంటే పప్పులో కూడా బెల్లం వేసి ఉడకపెట్టుకోవచ్చు. పాకం పట్టింది అయితే నిలవ ఉంటుందండి. ఇదిగో ఇలాగా మనం శనగపప్పులో వేసుకుని పాకం వేసుకుని కలిపేసుకుందాం.
ఇదిగో చూడండి, అంత బాగా స్ప్రెడ్ అయ్యేలా కలిపేసుకుందాం. గట్టిగా ఉండయ్యేలాగైతే ఉడకపెట్టుకోవాలి. ఇంకో కొబ్బరి తురుము వేసేస్తున్నాను. కొబ్బరి తురుము వేసాక కొంచెం గట్టి పడిపోద్ది. ఇదిగోండి, కొంచెం ఒక 2 నిమిషాలు ఉడకపెట్టుకుని మనం గ్యాస్ ఆఫ్ చేసేసుకోవచ్చు. ఇదిగో ఇది చల్లారి లోపల పిండి అయితే రుబ్బుకుందామండి మనం. కొంచెం యాలకుల పౌడర్ కూడా ఇందులో వేసేసుకుందాం. పూర్ణం అంతా బాగా కలిపేసుకుని ఉండలు చేసేసుకుందామండి. మనకు కావాల్సినంత సైజులో అయితే ఇలాగా పూర్ణం ఉండలు చేసేసుకుందాం. ఇదిగో పూర్ణం ఉండలు అయితే అన్నీ ఇలా ప్రిపేర్ చేసేసుకున్నాం కదా. ఇప్పుడు ఇందులోనే ఒక గ్లాసు పప్పుకి 2 గ్లాసులు వరిపిండి వేసుకుని కొంచెం నీళ్ళు వేసుకుని పొడి పొడిగా కలుపుకోవాలండి. ఇలాగా మరీ చెమ్మ ఎక్కువగా తడి అయిపోయేలా కాకుండా కొంచెం పొడి పొడిగా కలుపుకోవాలి. కొంచెం నీళ్ళు చల్లుకుని ఇంకో పిండి చూడండి, ఇలాగా గట్టిగా రుబ్బుకోవాలి, పల్చగా రుబ్బేసుకోకుండా మరీని. కొంచెం వాటర్ వేసుకుని బూరు వేసుకుని ఇలాగా మనకి కలుపుకోవాలండి. మరీ గట్టిగా కాకుండా పల్చగా కాకుండా ఇలా కలుపుకోవాలండి. చూడండి, అదిగో వేస్తుంటే అలా వస్తుంది కదా, అలా వేసుకోవాలి.
ఆయిల్ హీట్ ఎక్కుతుంది కదా, ఇప్పుడు బూరెలు ఎలా వేసుకోవాలో చూపిస్తాను. ఇదిగో పిండిలోని ఉండలా వేసేసి పిండి అన్ని ఉండలు మనం ఎన్ని వేసుకోవాలో అన్ని ఇందులో వేసేసుకోవచ్చు. పిండి ఇలా కలుపుకుని వేసుకోవాలి. ఇదిగో ఇలా చుట్టూరు వచ్చేలా చూసుకుని పిండి ఇలా తోకలు లేకుండా వేసుకోవాలి.
ఇదిగో చూడండి, ఇలా ఫ్రై అవ్వాలి. ఇదిగో చూడండి, ఫ్రై అయినాయి కదా. ఇలా మనం బూర్లు ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇదిగో చూడండి, మనకి ఖాళీలు వస్తే పూర్ణం ఆయిల్లోకి సీదేస్తుందండి. ఆయిల్ అంతా చిరాకుగా అయిపోద్ది. మనం ఎక్కడ ఖాళీ లేకుండా వేసుకుంటే ఇలా రౌండ్గా అందంగా వస్తాయండి. మనకి బూర్లు ప్రసాదం కూడా రెడీ అయిపోయింది. చూడండి, చాలా సాఫ్ట్గా ఉంటాయి, చాలా టేస్టీగా ఉంటాయండి. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. ఇప్పుడు ఆరతి ప్రిపేర్ చేసుకుందాం.
ఇదిగో ఆరిది కూడా ఫస్ట్ పిండి ఒక్క పెడతాం, అది కూడా కొంచెం వీడియో అయితే స్కిప్ అయిపోయిందండి. వీడియో లింక్ అయితే డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి. మనం ఇదివరకు కూడా ఆరిది వీడియో మనం ఛానల్లో పోస్ట్ చేసాము. చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఫస్ట్ టైం చేసే వాళ్ళు కూడా Easyగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మన ఆరిది ప్రసాదం కూడా ప్రిపేర్ అయిపోయింది. కోరిన వరాలు ఇచ్చే వరలక్ష్మీదేవి ఆశీస్సులతో, ఆయుర ఆరోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో మీరందరూ ఇక ముందు మీరు ఇంకా సంతోషంగా ఉండాలని కోరుకుంటూ మీ ASMR అమ్మ ఛానల్.